నేను పాడబోయే ఈ పాట పేరు దగాపడ్డ ఓ తెలంగాణ నిరుద్యోగి. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. ఎదురు లేరని ఎగురుతున్నవు ముఖ్యమంత్రి గారు, అరే ఎదురు లేరని ఎగురుతున్నవు ముఖ్యమంత్రి గారు, నిన్ను రాళ్లతో కొట్టే రోజులొస్తాయి Revanth reddy సారు. హామీల మీద హామీలిచ్చి ముఖ్యమంత్రి గారు, మా బ్రతుకులు ఆగం చేస్తున్నావు Revanth reddy సారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అరే చల్, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న ముఖ్యమంత్రి గారు, మా నిరుద్యోగుల తలల నరికినవు Revanth reddy సారు. నువ్వు ఇచ్చిన హామీలు గంగలో కలిపి ముఖ్యమంత్రి గారు, మా బ్రతుకుల బజాట్ల కీడ్చినావయ్యా Revanth reddy సారు. వింటున్నావా? నువ్వు ఇచ్చిన హామీలను గంగలో కలిపి ముఖ్యమంత్రి గారు, మా బ్రతుకులు ఆగం చేసినావయ్యా Revanth reddy సారు. చలో, నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. మా అమరవీరుల శవాల మీద ముఖ్యమంత్రి గారు, నువ్వు పునాది రాళ్ళు పేర్చినావయ్యా Revanth reddy సారు. చెప్పిన మాటలు చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారు, చల్, చెప్పిన మాటలు చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారు, పిట్ట కథలను అల్లినావయ్యా Revanth reddy సారు. అరే యాసను భాషను పట్టి పట్టి ముఖ్యమంత్రి గారు, పేద ప్రజలను ఊదరగొడితివి ముఖ్యమంత్రి సారు. చల్, నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. అరే నిరుద్యోగుల పేరు మీదనే ముఖ్యమంత్రి గారు, నిరుద్యోగుల పేరు మీదనే ముఖ్యమంత్రి గారు, నా ప్రభుత్వం ఏర్పడినందంటివి ముఖ్యమంత్రి సారు. నీ కపట ప్రేమను కానమైతిమి ముఖ్యమంత్రి గారు. వింటున్నావా? నీ కపట ప్రేమను కానమైతిమి Revanth reddy సారు.
ఏరి కోరి నిన్ను గద్దెను పెడితే, అరే ఏరి కోరి నిన్ను గద్దెను పెడితే Revanth reddy సారు, మా ఆశలు అడి ఆశలు చేస్తివి ముఖ్యమంత్రి గారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయిన Revanth reddy సారు. దొరల రాజ్యము గంగలో కలిపి ముఖ్యమంత్రి గారు, అరె రెడ్ల రాజ్యము తెచ్చినామయ్యా Revanth reddy సారు. మా బ్రతుకులు మారే రోజులెన్నడూ ముఖ్యమంత్రి గారు. మా శవాల మీద రాజకీయాలు ఎందుకెయ్య సారు? నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు. నీ నియంత పాలన ఎంత కాలము ముఖ్యమంత్రి గారు? అరే నిలదీసే గొంతుకలు ఒక్కటైన ఈ Revanth reddy సారు. నీ నియంత పాలన ఎంత కాలము ముఖ్యమంత్రి గారు? అరే నీ నియంత పాలన ఎంత కాలము ముఖ్యమంత్రి గారు? అరే నిలదీసే గొంతుకలు ఒక్కటైన ఈ Revanth reddy సారు. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో Revanth reddy గారు. లేకుంటే వింటున్నా, నువ్వు ఇచ్చిన మాటలు నిలబెట్టుకో Revanth reddy సారు. నీ భరతం పడతాం కాసుకోవయా Revanth reddy సారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై Revanth reddy సారు.